నెల్లూరు నగరం 53వ డివిజన్ వెంకటేశ్వరపురంలోని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎండీ ఖలీల్ గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లోని వెంకటేశ్వర స్వామి గుడి వద్ద నుంచి ఆయన ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేసి వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఖలీల్ మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా CM Jaganmohan Reddy, city MLA Anil Kumar Yadav పరిపాలన చేశారన్నారు. 53వ డివిజన్ ప్రజల కోసం ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ చూపాలని తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో వైసీపీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 53వ డివిజన్లో గడప గడప కార్యక్రమం తిరుగుతున్నాం. ప్రతి ఒక్క ఇంటికి మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే జగనన్న చేసిన పథకాల ద్వారా ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒక లబ్ధి చేకూరుకున్నారు. అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి మీరు చూస్తున్నారు. పెన్నాకి రివెట్ వాల్ కడుతున్నాం, అలాగే ఇంకో బ్రిడ్జ్ వేస్తున్నాం 100 కోట్లతో. అలాగే పెన్నా బ్యారేజ్ కానీ, అలాగే మైపాడు గేట్ 4 వే కానీ, ఫ్లైఓవర్ కానీ, ఇలాగా ప్రతి ఒక్క వార్డులో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. జగనన్న ఒక్క అవకాశం మళ్ళా జగనన్నని సీఎం చేసుకోవాలని. ఎందుకంటే వాలంటీర్ వ్యవస్థ ఒకటి తెచ్చి ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక మీకు ఏ సర్టిఫికేట్ కావాలన్నా వాళ్ళు ఉదయం వచ్చి, నిన్న చూస్తాం పెన్షన్స్ ఉదయం 5 గంటల నుంచే వాలంటీర్ వచ్చి ప్రతి ఒక్క అవ్వాతాతలకి ఉదయం 5 గంటల నుంచి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేశారు. అలాగే జగనన్న సీఎం మళ్ళీ అయితే ఈ రకంగా ప్రతి ఒక్క పథకాలు మన ఇంటికి చేకూరుతాయి. అలాగే ఇంకో ఎన్నో పథకాలు కొత్తగా వస్తున్నాయి. జగనన్న చేసి పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో లబ్ధి చేకూరు ప్రతి ఒక్కరు ఆస్వాదిస్తున్నారు. తప్పకుండా జగనన్నని సీఎం చేసుకుంటారని, అలాగే నెల్లూరు సిటీ నుంచి ఒక సామాన్యుడికి అవకాశం ఇచ్చారు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా, ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మీకు ఎప్పుడు ఒక ప్రజాసేవ చేసుకునే అవకాశం నాకు జగనన్న కల్పించాడు. మీకు అందుబాటులో ఉంటా. ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఒక ఫ్యాన్ గుర్తుకు 2 ఓట్లు ఎంపీ గారికి, విజయసాయిరెడ్డి గారికి ఈరోజు ఎంపీగా ప్రకటించారు. చాలా సంతోషకరం. ఎందుకంటే ఒక ధైర్యం, ప్రతి ఒక్కరికి ఒక ధైర్యం వచ్చేసింది. మన విజయసాయిరెడ్డి గారు నెల్లూరు ఎంపీగా ప్రకటించగానే ప్రతి ఒక్కరు ముందుకు పోతున్నాం, ప్రతి ఒక్కరు ఆశీర్వదిస్తున్నారు. జగనన్న చేసిన పథకాలే, అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి, ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.